YouTube లో వీడియోస్ అప్లోడ్ చేయడం ఎలా, మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను ఈ రోజు మీకు ఫోన్లో ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ YouTube యాప్ ఓపెన్ చేసి ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది. ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత వీడియో షార్ట్ అని వస్తుంది. షార్ట్ మనం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ ఆల్బమ్స్ కనిపిస్తుంది. ఆల్బమ్స్లోకి వెళ్ళి మేము ఏదైతే వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నామో ఆ వీడియో మీద క్లిక్ చేసి ఇక్కడ నెక్స్ట్ సింబల్ ఉంటుంది. ఆ నెక్స్ట్ సింబల్ కొట్టిన తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ అవుతూ ఉంటుంది. వీడియో ప్రాసెసింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది. ఆ టిక్ మార్క్ కొట్టి పైన యాడ్ సౌండ్ అని ఉంటుంది. యాడ్ సౌండ్ అంటే మనకు నచ్చిన మ్యూజిక్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్రేమలు సాంగ్ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పైన టూ లైన్స్ ఉంటాయి. ఆ టూ లైన్స్ మీద క్లిక్ చేసి మన ఆడియో అనేది 100% పెట్టుకుని సాంగ్ అనేది బ్యాక్గ్రౌండ్లో చిన్న మ్యూజిక్తో పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత క్యాప్షన్ ఆ వీడియోకి రిలేటెడ్గా ఏదో ఒకటి పెట్టుకొని హ్యాష్ ఇచ్చుకోవాలి. పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసుకొని యూట్యూబ్ షార్ట్స్కి ఇక్కడ నుండి తమ్నైల్స్ ఇచ్చుకోవచ్చు అనమాట. మనకు నచ్చినది ఏమైనా అక్కడ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. వీడియోని ఎప్పుడైనా స్కెడ్యూల్లో పెట్టి అప్లోడ్ చేసుకోండి. మనకు కావాల్సిన టైము, డేటు అక్కడ ఇచ్చేసి లిస్ట్లో పెట్టి వీడియోని అప్లోడ్ చేయండి. అలాగైతే యూట్యూబ్ అల్గోరిథంకి మనం ఏ వీడియో పెట్టామో అర్థమవుద్ది. అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఆల్టర్డ్ కంటెంట్ అని ఉంటుంది. దానికి నో పెట్టేసి టిక్ పెట్టేసి అప్లోడ్ షార్ట్ అని కొట్టేస్తే ప్రాసెస్ అయిపోయి మనకి అప్లోడ్.